హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel leenahomeworld. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మరొక మంచి వీడియో అయితే మేము ముందుకు వచ్చేసాను అనమాట. ఇవాళ అయితే ఫస్ట్ కిచెన్ అయితే క్లీన్ చేసుకుందామని చెప్పేసి ఆ మార్నింగ్ లంచ్ బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ అయిన తర్వాత అయితే స్టార్ట్ చేశానమాట. ఇంకా కొంచెము అయితే వర్క్ ఉంటే బయటకైతే వెళ్ళేసి వచ్చి ఒక లెవెన్ ఓ క్లాక్ ఆ మధ్యలో అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ కిచెన్లో ఏంటంటే నేను వీటన్నిటినీ కూడా మంత్లీ వన్స్ ఇలాగైతే ఎప్పుడు కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటాను ఎక్కువగాను. ఈసారి ఏంటంటే ఇంకా ఫెస్టివల్కి క్లీన్ చేయలేదు, దీపావళి ఫెస్టివల్కి హాలిడేస్ ఉన్నాయి కదా, ఇంకా పిల్లలతోనే సరిపోయింది. ఇంకా వీటిని అయితే ఏం క్లీన్ చేయలేదన్నమాట. కొంచెం ఇది స్టవ్ పక్కనే పెట్టుకోవడం వల్ల జిడ్డు ఆయిల్ ఫ్లేము మనము తర్వాత అది పెడుతూ ఉంటాం కదా, ఆ ఫ్లేమ్ అంతా కూడా వెళ్ళడం వల్ల బాక్సులు అయితే కొంచెం జిడ్డు పట్టినట్టు అనిపిస్తాయి అనమాట. అందుకోసం అని చెప్పేసి వీటిని అన్నింటినీ కూడా క్లీన్ చేద్దామనేసి డిసైడ్ అయ్యి ఈరోజైతే క్లీనింగ్ అయితే పెట్టుకున్నానండి. మనకి పెద్దవాళ్ళు లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ అని చెప్తారు కదా, నే మా ఇంట్లో అలాగే ఉంటాయన్నమాట. ఏవి ఎక్కువగా పెట్టుకోను అనమాట. ఇది మాకు రెంటెడ్ హౌస్ కాబట్టి, ఓన్ హౌస్ అయితే లేదు, రెంటెడ్ హౌస్ కాబట్టి ఇంకా కొన్ని మాత్రమే పెట్టుకుంటాను. ఏవి ఎక్కువగా చూసిన వల్ల కొనేసి ఒక డంప్ యార్డ్ లాగా అయితే చేసుకోను అనమాట. కిచెన్లో తక్కువ ఉంటేనే మనకి కొంచెం బాగా ఈజీగా క్లీన్ చేసుకునేకైనా ఎక్కడైనా షిఫ్ట్ అయినప్పుడు కూడా తీసుకెళ్ళడానికైనా ఈజీగా ఉంటుందని చెప్పేసి ఎక్కువగా ఏమీ అయితే తీసుకోను అనమాట. ఇంకా స్టీల్ బాక్సులు వచ్చేసి పెద్దవి అయితే తీసుకున్నాను, కానీ చిన్నవి వాటికైతే తీసుకోలేదు. ఇలా ప్లాస్టిక్ వాటికి వాటివి తీసుకున్నాను. ఇంక ఇక్కడ అన్నీ కూడా ఒక పేపర్ మీద సపరేట్ సపరేట్ అయితే వేసేసి ప్రతి ఒక్కటి కూడా ఇలాగైతే క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా కిచెన్ ఏంటంటే కొంచెము జిడ్డు పట్టిన అట్లా ఉన్నా కూడా అస్సలు నాకు ఏం కిచెన్లో ఉండాలనిపించదు, వంట కూడా చేయాలనిపించదు. నాకు ఇంకెలాగో రేపటి నుంచి కొంచెం బిజీ అయిపోతాను. ఇంకా అంటే మందిరంలో ప్రోగ్రామ్స్ అవి ఉండడం వల్ల పిల్లల్ని పిలుచుకెళ్ళాలి, పిలుచుకురావాలి, ఇంకా వాళ్ళదే టైం సరిపోతుంది అనమాట ఎక్కువగా. అందుకోసం అని చెప్పేసి ఇంక ఇవాళ అయితే కొంచెం రెస్ట్గా ఉన్నా కదా అని కిచెన్ అయితే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇక్కడ బాక్సులు ఏంటంటే ఇవి కొంచెం ఫుల్గా ఉన్నాయి, చక్కెర అట్లాంటివి. ఇవి క్యాప్ అయితే మనము బాక్స్ మూత టైట్గా పెట్టేసాము అంటే లోపలికైతే వాటర్ వెళ్ళదండి. ఇలాగే క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంక ఈ టైల్స్ వచ్చేసి కొంచెం బాగా జిడ్డు పట్టినాయని చెప్పేసి కొంచెం బేకింగ్ సోడా సర్ఫ్ అయితే వేసేసి కొంచెం లెమన్ అయితే పిండేసుకున్నానండి. ఇంకా దాంట్లోకి ఇలా సోప్తో స్టీల్ స్క్రబ్బర్తో అయితే రుద్దేసుకున్నామంటే మనకి ఈజీగా మరకలు అనేటివి వెళ్ళిపోతాయి అనమాట. ఆయిల్ మరకలు మామూలు స్క్రబ్బర్తో అయితే అస్సలు పోవు, స్టీల్ స్క్రబ్బరే తీసుకోవాలి. స్టీల్ స్క్రబ్బర్తో తిక్కినప్పుడు బాగా వెళ్ళిపోతాయండి. ఇంక ఇక్కడ చూసారా, నాకు చిన్న కొంచెము విండో మెస్ అయితే ఉందనమాట. దానికి వన్ మంత్ ఇలా క్లీన్ చేయకపోయేపటికి ఇలా జిడ్డు పట్టేసి ఉంటుంది. నాకు బయటకి ఇలా ఫ్లేమ్ పోవడానికి బయటకు లేదనమాట. ఇంకా అందుకోసం అని చెప్పి ఇలా అయితే అవుతూ ఉంటుంది. ఇంకా తర్వాత మొత్తము కౌంటర్ టాప్ అంతా కూడా ఇలాగైతే చేసేసుకొని టైల్స్ అన్నీ బాగా సోప్తో ఇలాగైతే స్క్రబ్ చేసుకున్న తర్వాత మిక్సీ కూడా ఇదైతే నేను ఇది టెన్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నది. అప్పుడు ఏం తెలియదు అనమాట నాకు, ఏ కలర్ తీసుకోవాలి ఏం తెలియక వైట్ అయితే చాలా చూడ్డానికి బాగుంటుంది కదా అని చెప్పేసి వైట్ అయితే తీసుకున్నాను. కానీ ఇప్పుడు అనిపిస్తుంది అనమాట వైట్ తప్ప ఇంకే కలర్ అయినా తీసుకోవచ్చు కానీ వైట్ అస్సలు తీసుకోకూడదు అని. ఏదైనా కొంచెం మసాలా అడిచినప్పుడు ఇలా ఏమన్నా కొంచెం చట్నీ ఇలా గ్రైండ్ చేసినప్పుడు అలా పడిందంటే అవి అలానే ఉండిపోతాయి. క్లీన్ చేసుకోకపోతే ఇంకొంచెం డర్టీగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది దీంతో. ఇంకా తర్వాత మొత్తం అంతా కౌంటర్ టాప్ అయితే ఇలాగైతే మొత్తం క్లీన్ చేసేసుకొని వాటర్ అయితే వైప్ చేసేసాను అనమాట. ఇంకా అలాగే వెట్ క్లాత్, ఆ డ్రై క్లాత్ అయితే తుడిచేసుకొని మొత్తం ఇలాగంతా నీట్గా పెట్టేశానండి. ఇంకా తర్వాత బాక్సులు అన్నీ కూడా ఎక్కడవక్కడైతే సర్దేశాను. నాకు ఎక్కువగా సెల్ఫ్లు అనేటివి లేవన్నమాట కిచెన్లో, ఇంకా అందుకోసమైతే ఉన్న వరకు ఇలాగైతే పెట్టేస్తాను అనమాట. ఇంకా రిమైనింగ్వి ఒక బెడ్రూమ్లో అయితే స్టోర్ చేసేసుకుంటాను నేను బాక్సులు అవి. ఇంక ఇక్కడ అన్నీ కూడా ఇవి వాష్ చేసినవన్నీ కూడా టవల్తో అయితే తుడిచేసి ఎండలో అయితే ఆరబెట్టేసానండి. కొంచెం సేపు ఎండ బాగా వస్తుందని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత ఇవి కొంచెం డ్రై అయిపోయిన తర్వాత మొత్తం అన్నీ ఇలాగైతే వేసేస్తున్నాను అనమాట. పొడులు అన్నీ కూడా వేసేసి వీటిని కూడా సర్దేస్తున్నాను. కిచెన్ మనకి నేను ఎప్పుడైనా కానీ బయటకు వెళ్ళొచ్చినప్పుడు కిచెన్ కొంచెం మెస్సీగా ఉన్నా ఇంకా అస్సలు ఏ పని చేయాలనిపించదు, చికాకు అనిపిస్తుంది. అందుకే మోస్ట్లీ బయటకు వెళ్తున్నాను, ఏదైనా వర్క్ బిజీ అయిపోతాను రేపటి నుంచి అంటే ఫస్ట్ అయితే నేను క్లీన్ చేసుకునేది కిచెనేనండి. ఇంకా ఆ తర్వాత అయితే బాత్రూమ్స్ అయితే క్లీన్ చేస్తానన్నమాట. ఈ రెండు క్లీన్గా ఉంటే ఇల్లంతా క్లీన్ ఉన్నట్టు అనిపిస్తుంది. ఎప్పటికప్పుడైతే వీటిని క్లీన్గా ఉంచుకునేకే ట్రై చేస్తూ ఉంటాను మోస్ట్లీ. ఇంకా తర్వాత ఫైనల్గా ఇలాగైతే ఉందన్నమాట నా కిచెను. ఇంకా ఆ తర్వాత అయితే మొన్న ఒక సిస్టరు గోల్డ్ షాపింగ్ వీడియో పెట్టింటే మీరు ఏం కొన్నారు సిస్టర్ అని చెప్పేసి అయితే అడిగారనమాట కామెంట్లో. ఇంకా తన కోసం అయితే ఇప్పుడు చెప్తున్నాను. మేము ఏమైతే చైన్ అయితే తీసుకున్నామండి, ఇది పాప కోసం అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి one lakh forty eight thousand something పడింది అనమాట. వన్ ఫిఫ్టీ ఏమో పడింది. అంటే ఒక చైన్ ఒకటి ఉంటే దాన్ని అయితే వేసేసి ఒక ఫోర్ గ్రామ్స్కి అయితే అమౌంట్ అయితే పే చేసామన్నమాట. మొత్తం ఇది వచ్చేసి ట్వెల్వ్ గ్రామ్స్ ఉందండి. పాప కోసం అయితే తీసుకున్నాము. మనకు ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి ఇప్పటి నుంచి కొంచెం కొంచెం తీసుకొని సేవ్ చేసుకోకపోతే కష్టం కదా. చైన్ ఎలా ఉందన్నది కామెంట్లో చెప్పండి మర్చిపోకుండా. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరొక మంచి వీడియో అయితే మీ ముందు ఉంటాను. Thank you for watching. ఇది చైన్ అయితే కొంచెం కొత్త మోడల్ అనమాట, చాలా బాగుంది మోడల్ అయితే. తను ఏదో నేమ్ చెప్పింది కానీ గుర్తులేదు. ఈ చైన్ అయితే ట్వెల్వ్ గ్రామ్స్ అలాగైతే ఉందండి. నచ్చిందా?